నెల్లూరు జిల్లా కందుకూరు తనిఖీలో భాగంగా సీజ్ చేసిన మోటార్ వెహికల్ ను దాదాపు 40 బైకులకు పైగా కందుకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో వేలం వేయటం జరిగిందని కావలి ఆర్డీఓ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరూ వాహనాలను నడిపేటప్పుడు వాహనాలకు సంబంధించిన పత్రాలను కలిగి ఉండాలని ఆయన సూచించారు. సీజ్ చేసిన మోటార్ వెహికల్ ను సంబంధిత వాహన యజమానులు తీసుకొని వెళ్లకుండా ఉండిపోయిన వాహనాలను స్క్రాప్ కింద వేలం వేశామన్నారు.
ఈరోజు కందుకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్లో, ఈ ఆఫీస్ పరిధిలో చెకింగ్లో సీజ్ చేసిన మోటార్ సైకిల్స్ 2018, 19, 20 నుంచి ఉన్న బండ్లన్నీ దగ్గర దాదాపు 35 నుంచి 40 బండ్ల దాకా ఉన్నాయి మోటార్ సైకిల్స్. రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ కావలి ఆర్టీఓ ఆఫీస్లో కూడా కొన్ని బండ్లు ఆక్షన్ వేసాము స్క్రాప్ కింద. కొన్ని బండ్లు పోలేదు ఆక్షన్ల అమౌంట్. ఆ వెహికల్స్ ఇవి అన్నీ కలిపి దగ్గర దగ్గర 40 వెహికల్స్ ఈరోజు స్క్రాప్ కింద ఆక్షన్ వేస్తాం. ఇవన్నీ పాత బండ్లు కాబట్టి రీయూజ్ పనికొచ్చేవి కాదు. అందుకనేసి వీటన్నిటిని స్క్రాప్ కింద ఈరోజు వేలంలో పాడుతా ఉన్నాం. ఆల్రెడీ ప్రెస్ పబ్లికేషన్ కూడా ఇచ్చాము. మీడియాలో కూడా 2-3 సార్లు పేపర్లు వేయించేసి ఈరోజు ఇస్తా ఉన్నాము. ఇందులో ఎవరు కూడా ఎవరైనా క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోమని ప్రెస్లో ఇచ్చాము. ఓనర్స్ ఎవరు రాలేదు రిలీజ్కి. డబ్బులు కట్టి దానికి కట్టాల్సినటువంటి ట్యాక్స్, కాంపౌండింగ్ ఫీ కట్టి రిలీజ్ చేసుకోమన్నాం. ఎవరు ముందుకు రాలేదు. రానందువలన ఈరోజు కందుకూరు ఆఫీస్లో all motor cycles, only motor cycles ఉన్నాయి. ఒక కావలి ఆఫీస్ కింద ఒక కార్ ఒకటి ఉంది, ఒక మినీ లారీ, ఒక 2 ఆటోలు, ఒక మోటార్ సైకిల్స్. మొన్న ఆక్షన్లో పోలేదు. వాటిని ఈరోజు అవి కూడా కలిపి ఇక్కడే వేస్తా ఉన్నాం కందుకూరు ఆఫీస్లో. కావలి, కందుకూరు రెండు కలిపి అవి ఒక 5 బండ్లు, ఇక్కడ ఒక 35, 30, 35 వెహికల్స్, మొత్తం 40 వెహికల్స్ దాకా ఈరోజు వేస్తా ఉన్నాం. ఈవినింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ఎంత అమౌంట్ రిలీజ్ చేసింది మళ్ళీ మీడియాకు మీకు తెలియజేస్తాం. Thank you.